Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. ప్రస్తుతానికి వచ్చేసి ఈరోజు వీడియో ఏంటంటే అందరూ చాలా ఆనందపడాల్సిన విషయం అనమాట. సో ఏంటంటే ఇది మనకి చాలా తక్కువగా దొరుకుతుంది, ఎక్కువ కూడా కాదు. ఇంత క్వాలిటీది, ఇంత అంటే దాన్ని ఏమంటారా అంటే ప్యూర్, అంటే బెల్లంతో దీంతో దాంతో ఏం చేయకుండా. సో ఏంటంటే మనకు ప్యూర్గా ఈగలు, తేనెటీగలు పెట్టి
సహజంగాను, ప్రకృతిగా కాకుండా సహజంగాను.
సో ఏంటంటే అలా దొరికి అలా ఉన్న తేనె మనకైతే నిన్న మా అన్న మా అక్క వాళ్ళు వచ్చి ఇచ్చేళ్ళారనమాట. సో ఏంటంటే వాళ్ళకి మాకు తేనె కొంచెం అమ్మి ఇవ్వండి, నేను పోయిన లాస్ట్ ఇయర్ కూడా మాకు అమ్మిచ్చారు కదా, ఈసారి కూడా అమ్మియండి. ఎందుకంటే వాళ్ళు అంటే మనకు తేనె దొరకాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు అడవిలో తిరగాలి, ఎక్కడుందని వెతకాలి. ఇంక్లూడింగ్ వాళ్ళు ఏంటంటే అక్కడ తేనెకి వెతికి వెళ్ళేటప్పుడు కనీసం అన్నం కూడా తీసుకెళ్ళరు. పొద్దున 9కి వెళ్తే ఈవినింగ్ 5 గంటలకు ఇంటికి వస్తారనమాట. జస్ట్ వాటర్ ఒకటే తీసుకెళ్తారు, ఎందుకంటే అది సెంటిమెంట్ అంట, అన్నం తీసుకెళ్తే తేనె దొరకదని. సో ఇప్పుడు మనకి తేనె ఎలా ఉందో చూపిద్దాం. సో ఏంటంటే ఇక్కడ వచ్చేసి తేనె కావాలనుకున్న వాళ్ళైతే కనుక సురేంద్ర నెంబరు నేను చెప్తాను,
ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తాం, 9346154190.
990.
అలాగే స్క్రీన్ మీద కూడా ఇస్తాను. జస్ట్ వాట్సాప్ చేయండి, ఎందుకంటే నాకు టవర్ ఉండదు ఇక్కడ. మామూలు కాల్ పనిచేయవు, వాట్సాప్ కాల్ చేయండి, తీసుకోండి.
సో ఏంటంటే
కనీసం కేజీ తేనె వచ్చేసి 800, అర్ధ కేజీ ఎవరు అడగాకరి. కేజీ తేనె అయితే నేను పంపించగలను. అది కూడా ఏంటంటే జస్ట్ మీకోసం. ఏంటంటే మన వాళ్ళు చాలామంది ప్యూర్ హనీ కోసం వెయిటింగ్ అనమాట.
ఇక్కడ మా ఊర్లో వచ్చేసి దగ్గర దగ్గర 1000 రూపాయలకు తక్కువ అమ్మట్లేదు. 1000కి పైన ఇంకా 1600 ఇలా అలా అమ్ముతుంది. ఎందుకంటే చాలా తక్కువ దొరుకుతుంది, ఇది కూడా ఎక్కువైతే దొరకట్లేదు. ఈ దగ్గర దగ్గరకు వచ్చేసి మా అన్న వాళ్ళు ఈ మధ్యలోనే 1600 అమ్మినారు కేజీ. ఇంకా మా అక్క వాళ్ళు ఏంటంటే వాళ్ళ పాప పెళ్ళి పెట్టుకున్నారనమాట, దుర్గది. సో మీకు అందరికీ ఇది నిజంగా చెప్పాల్సిన విషయం కాబట్టి చెప్పలేదు. దుర్గ మ్యారేజ్ ఫిక్స్ అయింది, అంటే 28, 27 మ్యారేజ్ అనమాట. సో దానివల్ల కొంచెం ఖర్చులకు వస్తుంది కదా అని వాళ్ళు ఇచ్చారనమాట మాకు. మేము దాన్ని సర్లే ఖచ్చితంగా యూట్యూబ్లో పెట్టి మీకు తేనె అయితే సేల్ చేసి ఇస్తామని చెప్పామన్నమాట. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళైతే సురేంద్ర నంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. కేజీ వచ్చేసి 800 నెంబర్.
కొరియర్ ఛార్జెస్ మీదే ఫ్రెండ్స్. డోర్ డెలివరీ ఉండేటోళ్ళు మాత్రం పెట్టండి, ఎందుకంటే డైరెక్ట్ డోర్ డెలివరీ చేస్తా. బస్ స్టాండ్కి ఇష్టానికి డైరెక్ట్ డోర్ డెలివరీ. ఏంది డిటీడీసీలో డోర్ డెలివరీ చేస్తా. ఓకే,
కొంతమంది ఏంటంటే లాస్ట్ ఇయర్ మాకు డోర్ డెలివరీ కాలేదు అని చెప్పి బస్ స్టాండ్ పెట్టారు మీరు, మాకు డోర్ డెలివరీ కావాలంటే మీరు ఏ అడ్రస్ ఇస్తే ఆ అడ్రస్కే పెడతామండి.
బస్ స్టాండ్ పంపించినాము, బస్ స్టాండ్ అని.
కానీ ఏంటంటే దయచేసి ఇప్పుడైతే మేము తేనె కావాలనుకుంటే డైరెక్ట్గా మీరు డోర్ డెలివరీ కావాలనుకున్న వాళ్ళు మీ అడ్రస్సే ఇవ్వండి. బస్ స్టాండ్కి ఇది అది అని మేము మాకు లాంగ్ ఉంది, మేము ఇక్కడ పోలేకున్నాం, ఇది అది అని చెప్తున్నారు, అది మీ ప్రాబ్లం అనమాట. సో ఏంటంటే కొరియర్ ఛార్జెస్ మీవే ఉంటాయి.
మేమైతే మాత్రం పక్కా ప్యూర్గా హనీ పంపిస్తాం అంతే.
ఇప్పుడు కావాలంటే మీకు నేను చూపిస్తాను చూడండి.
కాబట్టి ఒకసారి చూడండి ఎలా ఉందో.
ఇటు పక్కకు రా, అబ్బా ఇటు పక్కకు రాయే.
వాళ్ళు ఎంతో కష్టపడితే ఇది వస్తుంది కదా. చూడండి ఇక్కడ పుల్లలు గిల్లలు
అవన్నీ రేపు నీకు ఇప్పుడు ఆలగడ్డకి వెళ్తున్నాం కదా, నీకు బ్లౌజెస్ తీసుకొచ్చా, వాటిని అంటే బాగా
చూడండి. ఇదే అనమాట, పిల్లలకైనా పెట్టచ్చు. దీంట్లో నాకు తెలిసి అంటే ఇప్పుడు మామూలుగా అయితే షాప్లలో దొరికేటివి అయితే అని ఎర్రగా ఉంటుంది, దాని తోడుగా వచ్చేసి అది పిల్లలు పెట్టకూడదు, అందుకంటే బెల్లం పాకు ఇది అది అంటారు కదా.
ఎర్రగుంటుంది.
ఇది ప్యూర్ హనీ కాబట్టి మన పిల్లలకైనా పెట్టుకోవచ్చు, మనమేమైనా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని
దామోటా కాబట్టి మీకు ఈ తేనె చూడండి పచ్చగా ఉంటుంది. తీయే చూపెట్టు,
రకరకాలుగా ఉంటుంది. ఏంటంటే వీళ్ళు
అంత తీయకలే, అది చాలు. దాని ఊరికి ఎందుకు వీళ్ళకి చూపెట్టు నీకు.
చూపిద్దాం పుల్లలు గిల్లలు అంటే బెల్లంతో
ఇది చూడండి, మీకు ఇక్కడ తెలిసిపోతుంది చూడండి. నిజాలే ఇదొకటి పచ్చ, ఇది చూడండి ఎలా ఉందో, నీటి మాదిరి చూడండి,
నీటి మాదిరి ఉంది అది.
అంటే కనపడ్డం అలా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ తేనె అయితే నాకు తిన్నీకి అనమాట.
ఇంత తింటాను. సో ఏంటంటే ఇది పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు మనం.
నేను
ప్రస్తుతానికైతే వాళ్ళకి 10,000 10 కేజీలు అయితే మనం అమ్మి ఇవ్వాలన్నమాట. దుర్గా పెళ్ళికైనా వస్తుందంట. ఓకే ఫ్రెండ్స్, ఇది చూశారు కదా, మీకు చూసిన వాళ్ళకి కావాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా సురేందర్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ తేనె అనేది చాలా నిదానంగా తినండి, తొందరపడి తినకండి. ఎందుకంటే తేనె తిని ప్రాణాలు కోల్పోయే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇలా తీసుకొని ఇలా తీసుకొని ఇలా నోట్లేసు.
ఇదే సుచ్చితే చిన్నగా తినే, నువ్వేం మాట్లాడుకుంటా ముందుగా తిను గమ్ముగా, నువ్వు ఇట్టనడం వద్దు అట్టనడం వద్దు కానీ.
ఎంతైనా అదృష్టం ఫ్రెండ్స్ తిండికి కూడా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీరైతే తేనె అయితే చూశారు కదా, కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ ఒకసారి సురేందర్ నెంబర్ చెప్తాను, 9346154190. ఎక్కడైనా సరే కొరియర్ ఛార్జెస్ మీవే, మాకైతే సంబంధం ఉండదు. జస్ట్ మీరు అడ్రస్ ఇచ్చి కొరియర్ ఛార్జెస్ పంపిస్తే మేము.
డిటిడిసి ఉంటే చేయండి, మిగతా వాళ్ళైతే చేయకండి. ఎందుకంటే రాకపోతే మీకు లాభులు లాసు, నేను పంపించి కూడా అంతా వృధా అవుతుంది. సో డిటిడిసి మీ ఊర్లో ఉందంటే ఖచ్చితంగా పంపించండి, కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా పంపించారు. సో సుబ్బుకి ఏంటంటే రేపు గ్లౌజులు తీసుకొచ్చి బాగా దాని అంతా నీట్గా చేసేది మొత్తం తీపిచ్చి మీకు పంపించేస్తాను. Bye bye.
so ఏంటంటే ఇది పిండేది కూడా మీ మీ అంటే వీడియో పెట్టే మేము దాన్ని పిండి బాటిల్కి అయితే వేస్తాం అనమాట. మళ్ళీ మీరు సపరేట్ ఇప్పుడు మాకు ప్యూర్ హనీ చూపించిన తర్వాత ఏదైనా పంపిస్తారేమో డౌట్ ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అలాంటిదేం లేదండి.
ముఖ్యంగా ఆడలకే ఎక్కువ గిలి.
మమ్మల్ని నమ్మండి. ఏంటంటే మేము మోసాలు చేయదలుచుకోలేదులేండి, ఎందుకంటే మోసం చేస్తే వచ్చేది ఏం లేదు. ఎందుకంటే మీరు ఇచ్చే మనీకి ఖచ్చితంగా మేము ఒరిజినల్ అయితే పంపించాలి కదా. సో ఇదంతా ఒరిజినలేనండి, చాలా ఉంది, ఇంక ఇక్కడ వరకు ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
ఇంకా అయిపోలేపా, ఆడపోయి జంపాలి. నీకు గ్లౌజులు బాటిల్లో 10 బాటిల్ కొనుక్కొని వచ్చంపా, తర్వాత యూజ్ కానీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, పొద్దునైతే లేచాను పొలానికి, ఇప్పుడు వస్తున్నాను. చూడరి, నన్ను చూసిన పనే గుర్రాలు ఉరుకుతొచ్చాయి, గుర్ర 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 అనుకుంటా చిన్న గుర్రాలు. అమ్మా ఎవడు స్పైడర్ మ్యాన్ వచ్చినాడు మా ఇంట్లోకి. ఏంది నాయనా ఇప్పుడు నువ్వు యాషెట్లు ఎక్కుతున్నావా స్పైడర్ మ్యాన్? అమ్మెత్తదిపా అమ్మెత్తదిపా, నేను వీడి తెచ్చా. ఇదేంది నాయన ఇంత పెద్ద ఫైంటు, నీ మీద ఉంది ఫైంటు. ఇది వేసుకో, ఇది వేసుకో. ఆహా దా, అది కాదు, స్పైడర్ మ్యాన్ ఎవరికి ఎత్తున్నాడో చేతులు. They spider man spider man. ఓ ఓ ఓ ఓ ఓ పొద్దునే ఆడ తిన్నే,
కుమ్ముకొని పోతువే చికెన్ వేసుకొని.
పొద్దునే కడుపు నిండాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు చాలా రోజులు అయింది అనుకుంటా మా పూల మొక్కలు చూసి. సో మొత్తానికి అయితే మా పూల మొక్కలు చూడండి. మల్లె చెట్టు కొంచెం పెరిగింది, అలాగే పూతకు వచ్చేసింది. గులాబీ చెట్టు అయితే ఇంకా రోజు గులాబీలే గులాబీలు. సో అన్నిటికంటే ఏంటంటే ఇది మనకు స్పెషల్ మొక్క, ఎందుకంటే నన్ను బర్త్డేకి కొనిచ్చాం కదా, సో అందుకోసం ఇది కొంచెం మనకు స్ప్రీసియస్ అనమాట. మొత్తానికైతే ఇది కూడా ఒక మొగ్గ రెండు మొగ్గలు వేసింది. సో వీటికి ఇంతలా మొక్క ఇరిగిపోయింది, ఇంతలా మొక్క. సో సాడ్, ఒక మొగ్గ ఒక కొమ్మ ఇరిగిపోయింది. ఏం చేద్దాం, మా కోతులు ఎన్ని కొన్నాయి. గోడ బాగుంది, అన్నీ బాగున్నాయి, అన్నీ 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 బాగున్నాయి. సో మొత్తానికైతే మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మా స్పైడర్ మ్యాన్ ఏంది బట్టలు ఇప్పుతున్నట్టున్నాడు. ఏం చేస్తున్నావు? బట్టలు ఇప్పుతున్నావా, బట్టలు వేసుకుంటున్నావా? అయి నందుగాంటి బేసుకో. Okay friends, bye.